అందరికీ నమస్కారం అండి. మా ఛానల్ను కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. వీడియోను పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే అన్ని వివరాలు తెలుస్తాయి. ఇంకా వీడియోలోకి వస్తే, మామిడి తోటకు భూమిలో పైప్ లైన్ వేయాలంటే తోట మధ్యలో నుంచి ఇలా జేసీబీతో 2 అడుగుల లోతుతో గాడిని తీయాలి. ఈ గాడిలో 2 రకాల పైపులను వేయాలి. ఒకటి పైపులతో నీళ్లు పెడతాం కోసం 2.5 అడుగుల పైపులతో మెయిన్ లైన్ వేయాలి. డ్రిప్ ద్వారా పెడతాం కోసం 2 అడుగుల పైప్ లైన్ వేయాలి. మెయిన్ లైన్ నుంచి డ్రిప్ లైన్ కోసం వేసిన 2 అడుగుల పైపులకు కనెక్షన్ ఇవ్వాలి. పైపుల ద్వారా నీళ్లు పెడతానికి అక్కడక్కడ వాల్వులు పెట్టాలి. డ్రిప్ ద్వారా నీరు పెట్టడానికి డ్రిప్ లైన్కు అక్కడక్కడ వాల్వులు పెట్టాలి. తర్వాత గాడిని ఇలా మట్టితో పూడ్చాలి. డ్రిప్ లైన్ పైప్ నుంచి రెండు 16 mm డ్రిప్ వైర్లను ఒక్కో చెట్టుకు లాగాలి. ఈ రెండు డ్రిప్ వైర్లకు చెట్టుకు రెండు వైపులా కలిపి 8 డ్రిప్పర్లను బిగించాలి. ఈ విధంగా చేయటం ద్వారా ప్రతి చెట్టుకు సరిపడా నీరు అందుతుంది. అంతేకాకుండా పైపుల ద్వారా కూడా నీరు పెట్టవచ్చును. ఈ విధంగా మామిడి తోటకు పైప్ లైన్ మరియు డ్రిప్ పైప్ లైన్ వేస్తారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. All the best.